ఇటీవల తనపై ఐఎన్టియుసి వర్గం చేసిన ఆరోపణలు ఎలాంటి వాస్తవం లేదని, వారు చేసిన ఆరోపణల ద్వారా పార్టీ విలువలు మరింత దిగజారుతనానికి నిదర్శనమని ఐఎన్టియుసి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు ముర్షిద్ పీర్ ఖాద్రి పేర్కొన్నారు. ఈ మేరకు పార్టీ నాయకులు జిలానీ కొందరు నేతలతో కలిసి ఖాద్రి జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో రాహుల్ గాంధీ ప్రధానిగాను, రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా వైఎస్ షర్మిలను నిలబెట్టుకోవాలన్నదే పార్టీ శ్రేణుల అంతిమ లక్ష్యం అన్నారు. తనపై లేనిపోని ఆరోపణలు చేసిన వారికి సంబంధించిన సాక్ష్యాలు తన దగ్గర ఉన్నాయన్నారు. తను పరువుకు భంగం వాటిల్లిందని, అందుకు తగ్గట్టుగానే వారిపై పరువు నష్టం దావా వేస్తానని ముర్షిద్ పీర్ ఖాద్రి స్పష్టం చేశారు. ఏదైనా ఉంటే న్యాయపరంగానే తెలుసుకునేందుకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు.
పీఎం అవ్వాలా, కాంగ్రెస్ ప్రతి చోట గెలిచాలనే ఉద్దేశంతో పని చేస్తున్నాం. ఇలాంటి టైంలో వీళ్ళు ఐఎన్టీయూసీ అది ఫేకు ఇది అని చెప్పి పబ్లిక్కి డిస్టర్బ్ చేయడం అనేది చాలా తప్పు. అవసరం లేదు ఆ డిస్కస్ మీకు. మీరు కాంగ్రెస్కే పనిచేస్తున్నారు, మేము కాంగ్రెస్కే పనిచేస్తున్నాము. ఈరోజు మనం కష్టపడుతున్నాం, రాహుల్ గాంధీ పీఎం అవ్వాలా, షర్మిల మేడం సీఎం సీఎం అవ్వాలా అని తిప్పలు పడుతున్నాం. ఈ టైంలో ఎక్కడ పడితే అక్కడ కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి పార్టీకి మర్యాద మట్టి కలిపే పనులు చేయడం అనేది చాలా తప్పు, అవసరం లేదు మనకు. ఇప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ఒక పోస్ట్ వచ్చింది, కాంగ్రెస్ వాళ్ళు సన్మానం చేస్తే దాంట్లో తప్పేముంది? అది కూడా స్టేజ్లో చెప్పే స్థాయికి దిగజారారు వీళ్ళు. అది రాజకీయం, అవసరం లేదు. మన పని అందరూ కలిసి పని చేసి ఏం చేయాలో చేసుకోవాలి. ఇప్పుడు కోఆర్డినేటర్ల మీద చెప్పడము, వాళ్ళు ఇట్లా చేస్తున్నారు, అవన్నీ ఏం అవసరం మీకు? మీ పని మీరు చూసుకోండి. అసలు మీరు పని చేస్తున్నారు ఇంతకు ఐఎన్టీయూసీ అనేది కర్నూలు డిస్టిక్లో పని చేస్తుందా? మ్యాక్సిమం ప్రోగ్రామ్స్కి మీరు అటెండ్ గారు, ఒకరో ఇద్దరు ఉంటారు, ఏ ధర్నాల్లో ఉండరు, ఏ ఫ్యాక్టరీల కాడ మీరు ఏం చేశారు? కానీ మనం అడగలేదు. ఎందుకు? మీ పని మీరు మా పార్టీకే కాంగ్రెస్కే చేస్తున్నారు, మేము కాంగ్రెస్కే. మనలో ఒకరిని ఒకరు ఇది చేసుకొని ఊరికే పార్టీ మర్యాదలు మల్ట కలిపే పనులు చేయకూడదని. కానీ మీరు చేసింది ఏమి? ఇది మనది కాదు, ఫేకు, ఇలా అలా అని చెప్పడం అనేది బేకా. మనము ఈరోజు వాళ్ళు ఏం చెప్పారంటే, ఐఎన్టీయూసీ ఫెడరేషన్ వాళ్ళు చందాలు వసూలు చేసుకొని పబ్లిక్లో తిరిగి డబ్బులు వాళ్ళ ఇల్లులు కట్టుకోనీకే చేసినారని వాళ్ళు చెప్పారు. అది వీడియోస్ కూడా ఉన్నాయి నా కాడ. అది నేను లీగల్గా వాళ్లకు పరువుదావా నష్టం కేసేస్తున్నాను దాని గురించి. అది ఒక విషయం. లాస్ట్ ఇంకా మనకు మెయిన్ విషయం ఏమంటే, మన కర్నూలు డిస్టిక్ ఐఎన్టీయూసీ వాళ్ళు వాళ్ళు వాళ్ళే కొట్టుకు కొట్లాడుకుంటుంటారు. ఇప్పుడు వాళ్ళు బాగుండరు, ఇంకొకరిని బాగుండరు. ఇది వాళ్ళ ప్రెసిడెంట్ గమనించి వాళ్ళకు తగిన బుద్ధి చెప్పాలి. మాట మాటికి ఎవరి జోలి కంటే వాళ్ళకు వస్తే ఎవరు సహించరు. ఖాద్రి అనేతోడు అంత చిల్లరోడు కాదు. పార్టీ ఫ్యాక్టరీల కాడ వాళ్ళ కాడ వీళ్ళ కాడ పోయి డబ్బులు వసూలు చేసుకొనికే ఏం పెద్ద బిజినెస్ ఉంది నాయి, పెద్ద కాంట్రాక్ట్ వర్క్ చేస్తాను నేను. అసలు మీరు నా గురించి మాట్లాడే ఇదే లేదు మీకు అర్హత. ఏమనుకుని చెప్తున్నారు మీరు నా గురించి మాట్లాడడము? నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే పంపిస్తాను లీగల్ నోటీసులు, ఆ రోజు ఎవరెవరు చెప్పారో వాళ్ళ. ఇంకో విషయం ఏమంటే వాళ్ళు ఒరిజినలా మేము ఒరిజినలా అని కొంతమంది అడుగుతున్నారు. దానికి కోర్టు నుంచి ఆర్డర్ కాపీస్ మన దగ్గర ఉన్నాయి, వాళ్ళ కాడ ఉంటే చూపించుకోమనండి. రిజిస్ట్రేషన్ పక్కా, డూప్లికేట్ ఎట్లా ఉంటుందండి? గవర్నమెంట్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అనేది డూప్లికేట్. మీరు అది ఇంకోటి సంస్థ అని చెప్పుకోవచ్చు, డూప్లికేటు ఫేక్ అంటే దానికే నేను ఇప్పుడు కేసు వేస్తుంది, పరువు నష్టం వేస్తుంది కేసు అదే. ఇది లీగల్ లేబర్ డిపార్ట్మెంట్ ఉంది, ఇది చూసుకోండి, అన్నీ ఉన్నాయి, మీకు కూడా ఇస్తాను ఒక్కొక్క కాపీ.
కాంగ్రెస్ పార్టీపై విశ్వాసముతో అయ్యే పరువుకి సంబంధించిన విషయము కాబట్టి సనుకూలంగా అందరూ కూర్చుని సమరసంగా మాట్లాడుకుని సర్దుకోవాలా. కోర్టు వరకు పోయి కాసి కాంగ్రెస్ పార్టీ పరువుని హాని కలిగించరాదు అని కాంగ్రెస్ పార్టీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మీడియా మీడియా సభాముఖంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన ఖాద్రి సార్కి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇంకో విషయం ఏమంటే వాళ్ళు ఒరిజినలా మేము.